పూర్వకాలంలో ఒక పుణ్యవంతుడు బ్రాహ్మణుడు జీవించేవాడు. ఆయన పేరు సోమనాథుడు. తన జీవితం మొత్తం భగవంతుని ఆరాధనలో గడిపేవాడు. కాని ఒకరోజు అతని మనసులో ప్రశ్న వచ్చింది. ప్రభూ, నేను పూజించడంలో అత్యంత పవిత్రమైన విధానమేది? తనకు దివ్యస్వప్నంలో శివుడు ప్రత్యక్షమయ్యాడు. రుద్రాభిషేకమే నా ప్రియమైన పూజా విధానం. దానిని భక్తితో చేస్తే పాపాలు కరిగిపోతాయి. శివుడు చెప్పిన మాటలు విని సోమనాథుడు ప్రతిరోజూ ఉదయాన్నే నది దగ్గర స్నానం చేసి పవిత్రంగా లింగాభిషేకం చేసేవాడు. అతడు పాలను, జలాన్ని, తేనెను, గంధాన్ని సమర్పిస్తూ ఓం నమః శివాయ అని మంత్రోచ్చారణతో అభిషేకం చేసేవాడు. ఆ లింగం దగ్గర వెలువడిన వాసన, శబ్దం, కాంతి గ్రామమంతా పవిత్రంగా మార్చేసింది. ఆ గ్రామం రాజు ధర్మసేనుడు సోమనాథుడి పూజ చూసి ఆశ్చర్యపోయాడు. అతడు అన్నాడు, అభిషేకం చేయడమే అంత ఫలితమా? సోమనాథుడు నవ్వుతూ చెప్పాడు, రాజా, ఇది కేవలం నీరు కాదు, భక్తితో సమర్పించిన స్నానం. నీకు నమ్మకం లేకుంటే ఒకసారి రుద్రాభిషేకం చేసి చూడు. రాజు భక్తితో శివలింగానికి అభిషేకం చేశాడు. గంగా జలంతో లింగం మీద నీరు పోసిన క్షణంలోనే ఆయన దేహం నుండి వెలువడిన కాంతి అంతా ఆలయాన్ని ప్రకాశింపజేసింది. అప్పుడు శివుడు ప్రత్యక్షమయ్యాడు. రాజా, నీవు కేవలం పూజ చేయలేదు, నన్ను నీ మనసుతో స్నానపర్చావు. ఎవరైనా నన్ను రుద్రాభిషేకం చేస్తే వారి పాపాలు నశిస్తాయి, బాధలు తొలగుతాయి, జీవితంలో శాంతి కలుగుతుంది. శివుడు ఆ భక్తుని ఆశీర్వదిస్తూ అన్నాడు, పాలు సమర్పించిన వారికి పాప విమోచనం, గంగా జలంతో అభిషేకం చేసిన వారికి స్వర్గఫలం, గంధం, కర్పూరం, పుష్పాలతో చేసిన వారికి భక్తి పునీతం లభిస్తుంది. ఆయన చెప్పిన ఈ మాటలు పర్వతాల మీద మార్మోగాయి. ఆ రోజు నుంచి భక్తులు ప్రతి సోమవారం రుద్రాభిషేకం చేస్తూ శివుడిని స్మరిస్తున్నారు. పాలన, సంపద, ఆరోగ్యం, జ్ఞానం, శాంతి ఇవి అన్నీ ఈ పూజ ద్వారా లభిస్తాయి. రుద్రాభిషేకం చేయడం అంటే కేవలం పూజ కాదు, దైవ ప్రేమను నీ హృదయంలో అనుభవించడం. నీ మనసుతో భక్తితో చేసిన అభిషేకం దేవునికి శ్రేష్టం. పాలు లేదా పుష్పం కాదు, ప్రేమే దైవం కోరేది. రుద్రాభిషేకం చేసేవాడు కర్మల బంధనాల నుండి విముక్తి పొందుతాడు. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ ని ఇప్పుడే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయడం మరిచిపోకండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మళ్లీ కలుదాం. ధన్యవాదాలు.